హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన వాళ్ళని అయితే బూదినికి పంపించి మేమైతే ఈడ ఉన్నామన్నమాట. ఇంకా గొర్రెలు అయితే గిన పక్క తోటలోకైతే మొక్కజొన్నలు ఇంకా మడి అయితే నాటుతున్నారు. ఇంకా నేనైతే మీకు అది కూడా వీడియో పెడతాను. ఇంకా పైరు అయితే వేయలేదనమాట. ఇంకా గనాలు పెట్టేది, గనాలు కొట్టేది అయితే అయిపోయింది. ఇంకా నీళ్ళు కూడా బాగా కొడతల్లేకి ఇడిచి మళ్ళీ అయితే ఒకసారి గేజు అదే దున్నుతారనమాట ట్రాక్టర్తో. దున్నినాక మళ్ళీ పైరు పీకేసి వెనకాల వేసుకొని కూలోళ్ళు ఉండే చాటుకైతే కొడతలేకైతే వేసుకొని వస్తుంటారు. మా పక్క అయితే ఎట్లా నాటుతారో, ఎంతమంది, కూలి ఎంత అని నేనైతే మీకు వీడియో అయితే పెడతాను. ఇంకా మా పక్క అయితే కూలోళ్ళకి ఇప్పుడు మడి నాటేకైతే 350 అంట. ఇంకా తొగేకి దీంట్లోకైతే 200, 250, 300 దాకా తీసుకుంటున్నారు. ఇప్పుడైతే రేట్లు అయితే ఎక్కువ పోయినాయి. ఫస్ట్ అయితే 100 రూపాయలు ఉండిందనమాట మేము చూడంగా, అంటే చిన్నగా ఉన్నప్పుడు మేము 100 రూపాయలు, మళ్ళీ 120, 150 ఇట్లా స్టార్ట్ అయింది. ఇంకా సంవత్సరం 2 ఏండ్లకైతే ఇంకా చాలా రేట్లు అయితే 500 దాకా కూడా అయిపోతాయి అన్నమాట. ఇంకా మన పక్క అయితే సోలార్ అవుతుంది అంటున్నారు. సోలార్ అయితే గిన తోటలన్నీ ఇచ్చేస్తారనమాట. ఇంకా కూలోళ్ళకైతే ఇంత ఇంత అమౌంట్ దినానికి వచ్చేసి 300, 400. ఇంకా మా కూలోళ్ళకైతే 400, ఆడ కూలోళ్ళకైతే 300, 350. ఇప్పుడు నాటేకైతే అంత అవుతుంది అంటున్నారు. ఇంకా ఒప్పించేది అయితే ఇంకా ఎక్కువగానే అవుతుంది. కూలి కూడా రెండు సరసమానమే, 100 హెచ్చు తక్కువ అవుతుంది అనమాట అంతే. మనమైతే గిన వాళ్ళు ఎట్లా అంటే అట్లే కాబట్టి ఇంకో కూలోళ్ళు ఎట్లా ఒప్పందం అంటే ఒప్పించాలా, లేదంటే కూలే నాటుతామంటే కూలే నాటించాలన్నమాట. ఇట్లయితే ఉంటుంది కూలోళ్ళు. ఇంకా మన పక్క అయితే సోలార్ అవుతుంది, సోలార్ అవుతుందంట. అయితే గిన ఇంకా తోటలన్నీ సోలార్కి వెళ్ళిపోతాయి.